South India Shopping Mall, the Wedding Mantra, సరికొత్త wedding collection. South India Shopping Mall.
Breaking news చూస్తున్నాం. ఈశాన్య రాష్ట్రాలను 5 రోజులుగా తీవ్ర పరిస్థితులు, వరదలు కూడా అక్కడ ముంచెత్తుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మే 29 నుంచి నాన్ స్టాప్ గా అక్కడ వర్షాలు పడుతున్న పరిస్థితి. అక్కడ అనేక ప్రాంతాలు కూడా ఇప్పటికే నీట మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని ఇళ్లు కూడా వరదలో కొట్టుకుపోయాయి. ఇక కొండ చర్యలు కూడా ఒక పక్క నుంచి విరిగిపడుతున్న పరిస్థితి. నిరాశ్రయులుగా వేలాది మంది చేరినట్లుగా తెలుస్తోంది. ఇప్పటి వరకు మొత్తం 36 మంది మృతి చెందినట్లుగా అధికారిక లెక్కలు చెప్తున్నాయి. విపత్కర పరిస్థితులపై మోదీ ఫోకస్ చేసినట్లుగా తెలుస్తుంది. ఆయా రాష్ట్రాల సీఎంలకు కూడా ఆయన ఫోన్ చేసి మాట్లాడారు. కేంద్రం సాయం అందిస్తుందని కూడా ఆయన ఒక రకంగా హామీ ఇవ్వడం జరిగింది ఆయా రాష్ట్రాలకు. ఇంకా అక్కడ సహాయక చర్యలు కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. టోటల్ గా చూస్తే ఈశాన్య భారతదేశాన్ని వరదలు ముంచెత్తుతున్నాయి. అస్సోంతో పాటు ఇటు మిజోరాం, మణిపూర్, త్రిపుర, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల్లో గత 4-5 రోజుల నుంచి కూడా అతి భారీ వర్షాలు, వరదలు తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయి. వరదలు ముంచెత్తడంతో అనేక ప్రాంతాలు అక్కడ నీట మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. రోడ్లు కొట్టుకుపోయాయి, ఇళ్లు కూడా ధ్వంసమైన పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, అక్కడ మనం క్లియర్ గా విజువల్స్ లో అయితే చూడొచ్చు. ఎస్, అక్కడ మణిపూర్ లో కూడా పరిస్థితి ఏ విధంగా ఉంది, అక్కడ ఏ విధంగా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి, అక్కడ నీటిలో ఉండి కూడా ఒకరు హెల్ప్ తీసుకుంటూ పైకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ సహాయక బృందాలన్నీ కూడా కష్టపడుతున్న పరిస్థితి. ఇక వరద సహాయక చర్యల్లో కూడా బిఎస్ఎఫ్ జవాన్లు వాళ్ళందరూ కూడా పాల్గొంటున్న పరిస్థితి మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రంగంలోకి దిగాయి. సహాయక చర్యల్లో కూడా పూర్తిగా మునిగిపోయినట్లుగా తెలుస్తుంది. ఇంకొక విజువల్లో మనం చూస్తున్నాం, రెడ్ కలర్ కారు ఏ విధంగా వరదలకి కొట్టుకుపోతుందో కూడా మనకి కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఊరు ఊరంతా కూడా కొట్టుకుపోయిన పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కనుచూపు మేరలో వాటరే కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా వరకు అక్కడ ప్రాంతాలన్నీ కూడా నీట మునిగాయి. వారిని వారిని కాపాడుకోవడానికి కూడా పై ఫ్లోర్స్ ఎక్కుతున్న పరిస్థితి కనిపిస్తుంది. తీస్తా నది కూడా ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో కూడా మనకి కనిపిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ చూడొచ్చు. విజువల్స్ లో అయితే మనకి క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఎస్, ఇక కొండ చర్యలు విరిగి పడిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా మొత్తం 36 మంది ప్రాణాలు కోల్పోయినట్లుగా అధికారిక లెక్కలు చెప్తున్నాయి. అస్సోం రాష్ట్రంలో అత్యధికంగా 11 మంది మరణించగా, అరుణాచల్ ప్రదేశ్లో 10 మంది, అలాగే మేఘాలయలో 6 మంది, మిజోరంలో 5 మంది, సిక్కింలో 3, త్రిపురలో 1 ప్రాణాలు కోల్పోయినట్లుగా సమాచారం. వేలాది మంది నిరాశ్రులయ్యారు. సుమారు 5.5 లక్షల మందిపై వర్షాలు, వరదలు ప్రభావం చూపుతున్న పరిస్థితి. వరదల్లో చిక్కుకున్న వారిని రక్షించేందుకు ముమ్మర సహాయక చర్యలైతే అక్కడ ప్రస్తుతం కొనసాగుతున్నాయి. ఎస్, అక్కడ మూగజీవాల్ని కూడా ఏ విధంగా కాపాడుతున్నారో కూడా మనకి క్లియర్ గా విజువల్స్ లో కనిపిస్తున్నాయి. అక్కడ సహాయక చర్యలు కూడా ముమ్మరంగా సాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక రోపు, ఆ రోపును పట్టుకొని కూడా అక్కడ సహాయక చర్యల్లో ఉన్న వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మోకాళ్ల పైకి నీళ్లు వచ్చేసిన ప్రభావం అయితే మనకు కనిపిస్తుంది. ఇంకొక బాక్స్ లో మనం చూస్తున్నాం, మణిపూర్లో అందరినీ కూడా అక్కడ రెస్క్యూ టీమ్ కాపాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ వాటర్లోనే ఒక వాహనంలోకి అందరినీ ఎక్కించుకుని కూడా అక్కడ రోడ్లు దాటిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎక్కడ చూసినా చుట్టూ కనుచూపు మేరలో మనకి నీళ్లే కనిపిస్తున్నాయి. ఎక్కడ జనజీవనం అయితే అక్కడ పూర్తిగా స్తంభించిపోయింది. దాదాపు 5 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి అని అంటే అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో కూడా మన కళ్ళకు అద్దం పడుతున్నట్లుగా కనిపిస్తున్నాయి. అక్కడ ఆకాశంలో హెలికాప్టర్ కూడా ఎగురుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ డ్రోన్ విజువల్స్ కూడా మనం చూడొచ్చు. అక్కడి నుంచి హెలికాప్టర్ నుంచి కూడా అక్కడ సహాయక చర్యలు కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. ఎస్, అందరినీ కూడా సహాయక శిబిరాలకి తరలిస్తున్న పరిస్థితి కూడా మనం ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు. ఆ వరదల్లో ఉంటూనే వాళ్ళందరినీ కూడా లగేజ్ అంతా తీసుకొని కూడా పంపిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ మనకి క్లియర్ గా విజువల్స్ లో కనిపిస్తున్నాయి. ఎస్, అస్సోం రాష్ట్రంలో 22 జిల్లాల్లో ఈ వరదలు ముంచెత్తుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. 15 నదులు ప్రమాదకర స్థాయికి మించి ప్రవహిస్తున్నాయట. భారీ వర్షాల కారణంగా రవాణా వ్యవస్థ పూర్తిగా అస్తవ్యస్తమైపోయింది. రోడ్లు, రైలు మార్గాలు, ఫెర్రీ సేవలు అన్నీ కూడా నిలిచిపోయినట్లుగా తెలుస్తోంది. సిక్కిం రాష్ట్రంలోనూ ఇదే పరిస్థితి కనిపిస్తుంది. మే 29 నుంచి మాంగన్ జిల్లాలో కురుస్తున్న ఎడతెరిపి లేని వర్షాల కారణంగా అనేక చోట్ల కొండచర్యలు విరిగిపడుతున్నాయి. ఫిడాంగ్, సంగక్లాంగ్ ప్రాంతంలోని వంతెనలు భారీగా దెబ్బతిన్నట్లుగా కూడా మనకి విజువల్స్ లో కనిపిస్తున్నాయి. రహదారి రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. లాచుంగ్, చుంగ్తాంగ్ పట్టణాల్లో చిక్కుకున్న 1678 మంది పర్యాటకులను అధికారులు సురక్షితంగా తరలించగా మరో 100 మందికి పైగా లాచన్లో చిక్కుకుపోయినట్లుగా మనకి సమాచారం అందుతోంది. తీస్తా నది 35 నుంచి 40 అడుగుల మేర ఉప్పొంగి ప్రవహించడంతో ప్రాంతీయ కనెక్టివిటీ, రోడ్లు, వంతెనలైతే తీవ్రంగా దెబ్బతిన్నట్లుగా కనిపిస్తుంది. అక్కడ రోడ్లు కూడా మనకి కనిపించని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ వరద ఉధృతికి ఆ నది కూడా ఎంత వేగంగా ప్రవహిస్తుందో కూడా మనకి కళ్ళకి కట్టినట్లుగా కనిపిస్తుంది. ఇదే బాక్స్ లో కూడా అక్కడ జనాలు కూడా వారిని వారిని కాపాడుకోవడానికి ఎంత ఇబ్బందులు పడుతున్నారో కూడా మనకి క్లియర్ గా కనిపిస్తున్న పరిస్థితి. అందులోనే సహాయక చర్యలు కూడా ముమ్మరంగా కొనసాగుతున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. అక్కడ ఊరైతే కనిపించని పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఊరు చుట్టూ ఆ బిల్డింగ్లన్నీ మునిగిపోయి ఎవరు కూడా అక్కడ మనుషులు కనిపించని పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, వర్షం కారణంగా సిక్కింలో వేర్వేరు ప్రాంతాల్లో కూడా చిక్కుకుపోయిన వారిని రక్షించేందుకు వాయుసేన రంగంలోకి దిగింది. 2 Mi-17 హెలికాప్టర్ల ద్వారా 34 మందిని పాంగ్యాంగ్ విమానాశ్రయానికి చేర్చింది.
సో బాక్స్ లో మనం మణిపూర్ విజువల్స్ కూడా చూడొచ్చు. మణిపూర్ పూర్తిగా నీట మునిగిపోయినట్లుగా మనకి క్లియర్ గా కనిపిస్తోంది. మణిపూర్ రాష్ట్రంలో అనేక నదులు కూడా ఉప్పొంగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పశ్చిమ కమెంగ్, కమ్లే, ఎగువ దిగువ సబన్సిరి, పాపుంపరే, దిబాంగ్లోయ, లోయర్ దిబాంగ్లోయ, లోహిత్, చాంగ్లాంగ్, క్రాదాది, కురుంకుమే, లాంగ్డింగ్ వంటి జిల్లాల్లో నదులు, ఉపనదులు ప్రమాదకర స్థాయికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో కొన్ని ప్రాంతాల్లో కరకట్టలు కూడా తెగిపోవడం జరిగింది. ఈ వరదల ప్రభావంతో 19,000 మందికి పైగా ప్రజలు తీవ్రంగా నష్టపోయినట్లుగా అధికారులు చెబుతున్నారు. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం 3,365 ఇళ్లు దెబ్బతిన్నాయి. 103 ప్రాంతాలు నీటిలో తేలియాడుతున్నాయి. 19,811 మంది ప్రజలు తాత్కాలికంగా నిరాశ్రులయ్యారు. వారి కోసం ప్రభుత్వం మొత్తం 31 సహాయక శిబిరాలను అయితే ఏర్పాటు చేసింది. ఇంపాల్ తూర్పు జిల్లాలో ఎక్కువ నష్టం వాటిల్లింది. భారీగా నీరొచ్చి ముంచెత్తిన నేపథ్యంలో Jawaharlal Nehru Institute of Medical Sciences లో చిక్కుకుపోయిన వైద్య విద్యార్థులు అలాగే సిబ్బందిని రక్షించేందుకు మణిపూర్ ఫైర్ సర్వీసెస్ అలాగే Assam Rifles, SDRF, NDRF, Indian Army సంయుక్తంగా అక్కడ సహాయక చర్యలు చేపట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీరందరికీ కూడా మోదీ అక్కడున్న రాష్ట్ర మంత్రులకి, సీఎంలకు కూడా ఫోన్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మేము అండగా ఉంటాం, ఎలాంటి సహాయక చర్యలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి అని కూడా చెప్తున్న పరిస్థితి. ఆయన వీటన్నిటి మీద పీఎం మోదీ సమీక్ష చేస్తున్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. ఇటు అరుణాచల్ ప్రదేశ్ ని భారీ వర్షాలైతే అతలాకుతలం చేశాయి. రాష్ట్రంలోని 23 జిల్లాల్లో 156 గ్రామాల ప్రజలు వరదల ప్రభావానికి గురయ్యారు. ఇప్పటికే కొండ ప్రాంతాల్లో నివసించేవారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంపాల్ నదిలో నీటి మట్టం పెరిగి కరకట్టలు 4 చోట్ల తెగిపోవడంతో భారీగా వరదలొచ్చాయి. రెస్క్యూ బృందాలు సహాయక చర్యలనైతే కొనసాగించి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మిజోరంలో మే 24 నుండి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తీవ్ర నష్టాలైతే నమోదయ్యాయి. ఇప్పటి వరకు 212 రహదారులు కొండ చర్యల కారణంగా మూసుకుపోయాయి. మే 29, 30 తేదీల్లో 2 రోజుల పాటు పాఠశాలలు మూసివేయగా సోమ, మంగళవారాలు అన్ని పాఠశాలలు తాత్కాలికంగా మూసివేయాల్సి వచ్చింది. ఇతర రాష్ట్రాల మాదిరిగానే ఇక్కడ కూడా కొండ చర్యలు విరిగిపడి ఇల్లు కూడా పూర్తిగా ధ్వంసమైనట్లుగా తెలుస్తుంది. ఆ విజువల్స్ కూడా మనం క్లియర్ గా చేస్తున్నాం. కొండ చర్యలు ఏ విధంగా విరిగి పడిపోతున్నాయి అనేది కూడా చూస్తున్నాం. దాదాపుగా 5-6 రోజుల నుంచి పడుతున్న వర్షానికి అక్కడ పూర్తిగా జనజీవనం అస్తవ్యస్తంగా మారిందని చెప్పుకోవచ్చు. ఒక పక్క కరెంటు లేక, తినడానికి తిండి లేక నానా అవస్థలు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది చాలా ఏళ్ల తర్వాత ఇంత వర్షపాతం అక్కడ నమోదైనట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. అధికారిక లెక్కల ప్రకారం కూడా ఇప్పటి వరకు చాలా మంది చనిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈశాన్య రాష్ట్రాల్లో వరద పరిస్థితిపై ప్రధాని నరేంద్ర మోదీ కూడా దృష్టి పెట్టారని చెప్పుకోవచ్చు. ఆయా జిల్లాల ముఖ్యమంత్రులతో ఫోన్లో మాట్లాడి తాజా పరిస్థితులపై ఆయన ఆరా తీస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి అవసరమైన సహాయక సహకారాలు అందిస్తామని కూడా ఆయన హామీ ఇచ్చారు.